సముద్రంనే నమ్ముకుని జీవనం సాగిస్తున్న మత్స్యకారుల జీవనాన్ని దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తున్న బడా వ్యాపారులు, భూ కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ బాపట్ల జిల్లా చీరాల మండలం ఓడరేవు మత్స్యకారుల సమస్యలపై బాపట్ల జిల్లా కలెక్టర్ కి వినతి అందజేసేందుకు బాపట్ల పట్టణంలో మత్స్యకారులు భారీ ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహించారు.
సముద్రాన్ని నమ్ముకుని జీవనం సాగిస్తున్న మత్స్యకారుల జీవనాన్ని దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తున్న బడా వ్యాపారులు, భూ కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ బాపట్ల జిల్లా చీరాల మండలం వాడరేవు మత్స్యకారుల సమస్యలపై బాపట్ల జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందించేందుకు బాపట్ల పట్టణంలో మత్స్యకారులు భారీ ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీమౌత్ భూదందా మాఫియా వల్ల తమ జీవనోపాధి కోల్పోతున్నామని, మా జీవన ఉపాధి కోల్పోవడానికి కొంతమంది పెద్దలు వాళ్ళ అండదండలతో బుర్ల వెంకట్రావు అనే వ్యక్తి తమ జీవనోపాధికి సీమౌత్తుకు వెళ్లే మార్గమును మూసివేసి పెద్ద పెద్ద రాళ్లు తీసుకొచ్చి తమ బోటులకు అడ్డంగా వేస్తూ తమ జీవనోపాధిని కోల్పోయే విధంగా చేస్తున్న వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. సముద్ర తీర ప్రాంతంలో రిసార్ట్లు కట్టుకుంటే తమ జీవనోపాధిని కోల్పోయే ప్రమాదం ఉందని, దీనిపై జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈరోజు దాదాపు 3 నెలల నుంచి పూర్వ కలెక్టర్ జె వెంకటరమణ గారు బాపట్ల చీరాల ప్రాంతాల మధ్య ఉన్న వాడరేవు గ్రామాలకు సంబంధించిన ఈపూరుపాలెం స్ట్రైట్ గేట్ సమస్యను పరిష్కరిస్తామని చెప్పి ఒక నత్తనడకన ఒక కమిటీ వేసి మత్స్యకారులు మాయ చేసి సమస్యను పరిష్కరించకుండా దొంగ చేతికి తాళాలు ఇచ్చే విధంగా బుర్లా వెంకట్రావుని పెంచి పోషిస్తున్నారు ఈ ప్రభుత్వ అధికారులు, అధికార పార్టీ వాళ్ళు. బుర్లా వెంకట్రావు మత్స్యకారులకు సంబంధించిన పడవలు కావచ్చు, ఈపూరుపాలెం స్ట్రైట్ గేట్ కెనాల్ను కూడా ధ్వంసం చేసి పూడ్చి సహజ వనరులను దోపిడీ చేస్తున్న వ్యక్తి మీద చర్య తీసుకోవాలని మేము అడుగుతుంటే ఇవాళ మత్స్యకారుల మీద కేసులు కట్టి మత్స్యకారులు శాంతియుతంగా ధర్నా చేసుకోకుండా అడ్డుపడుతున్నారు ఈ పోలీసులు. అంటే ప్రభుత్వాలు ఎట్లా ఉంటున్నాయంటే చాలా న్యాయమైన సమస్య పరిష్కరించమని అడుగుతుంటే మత్స్యకారుల్ని ఉద్యమాలు డైవర్ట్ చేసే విధంగా శాంతియుతంగా ధర్నా చేసుకోకుండా వీళ్ళని రాత్రి రాత్రికి అరెస్టులు, నోటీస్ చేయటము, ఇళ్లలో బయటికి రానికుండా కేసులు పెడతామని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దాదాపుగా 1000కి పైగా బోట్లు నిలుపుకునే స్థలాన్ని అక్కడ జట్టి కడతామని చెప్పిన కలెక్టర్ గారు జట్టి లేదు, స్ట్రైట్ గేట్ మేము పునరుద్ధరిస్తామని చెప్పారు, స్ట్రైట్ గేట్ లేదు. అసలు మత్స్యకారులు వేట కూడా రాకుండా సముద్రం ఒడ్డు నుంచి బుర్లా వెంకటరావు పెద్ద పెద్ద రాళ్ళు వేసి మత్స్యకారులు బోట్లు కూడా రాకుండా పెద్ద విఘాతం కలిగిస్తున్నాడు. దీని మీద చర్య తీసుకోవాల్సిన జిల్లా కలెక్టరు వాళ్ళతో కుమ్మక్కయ్యి మత్స్యకారులకు అన్యాయం చేశాడు. మేము 3 నెలల ప్రభుత్వానికి టైం ఇచ్చాం. 3 నెలలు కూడా ప్రభుత్వం ఏమీ చేయకపోగా మత్స్యకారులకు అన్యాయం చేసి బుర్లా వెంకటరావు బుర్లా వెంకట్రావు మీద కేసు కట్టాల్సిన ప్రభుత్వము కేసు కట్టకుండా తాత్సారం చేయడం వల్ల ఈరోజు బుర్లా వెంకట్రావు మత్స్యకారులను బెదిరిస్తున్నాడు. మా ప్రధాన డిమాండ్ బుర్లా వెంకట్రావు తక్షణమే పునరుద్ధరణ చేయాలి. మాకు జట్టి శాంక్షన్ కింద శాంక్షన్ అయిన డబ్బులతో మాకు జట్టి కట్టాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకటి, ఈ క్షణం నుంచి మా కార్యాచరణ ప్రకటించాము. ఈ క్షణం నుంచి కూడా మేము మా కార్యాచరణ విరమించేది లేదు. ప్రభుత్వం దిగొచ్చే వరకు కూడా మేము ఈ దీక్షను మేము విరమించబోమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మాకు 3 నెలలుగా మేము మాకు ఏదైతే 20,000 జనాభా ఉన్నటువంటి 9 గ్రామాల మత్స్యకారుల సోదరులు అందరూ కూడా మరి ఏదైతే ఉందో వెంకట్రావు అనే వ్యక్తి మేము రాకపోకలు సాగించే ఒక 1000 బోట్లు, అంటే సుమారు 20,000 మంది 1000 బోట్లు ఆ చీమూతలోంచి మేము రాకపోకలు జరిపి మా జీవనోపాధి అందులో నుంచి మేము సాగిస్తూ ఉంటాం. దాన్ని రియల్ ఎస్టేట్ పోవటం దాన్ని పూర్తి చేసి మాకు రాకపోకలు లేకుండా ఆయన మాకు అన్యాయం చేస్తూ ఉంటే 3 నెలలుగా మేము పోరాటం చేసి మా కష్టాలు చెప్తా ఉంటే ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోపోగా దాని మీద వచ్చేటప్పుడు పోయేటప్పుడు కూడా 10 బోట్లు 20 బోట్లు ఈ రోజు పగిలిపోతే ఒక్కొక్క బోటుకు వచ్చి 22 లక్షల నుంచి 1,50,000 అలాగే 1,20,000 ఖర్చు అవుతా ఉంది. ఈ 3 నెలల్లోనే 30 బోట్లు పగిలిపోయినాయి. దాని గురించి కూడా ఆలోచన లేకుండా మేము ఈ విధంగా నష్టపోతున్నాం. రాకపోకల్లోనే ఇలాంటి ఇబ్బందులు జరుగుతున్నాయి. మొన్న ఇటీవల మనిషి చనిపోయే కార్యక్రమానికి వస్తే హాస్పిటల్లో జాయిన్ చేసాం. అది పెద్ద పెద్ద బండరాళ్ళు వేసి దాన్ని మూసేస్తూ ఉంటే మా మత్స్యకారులు 20,000 మంది ఇబ్బంది పడతా ఉంటే కనీసం ఈ ప్రభుత్వం కానీ ఈ కలెక్టర్ గారు కానీ ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోకుండా వాళ్ళకి మద్దతు పలుకుతూ ఆ రియల్ ఎస్టేట్లకు మద్దతు పలుకుతూ.
ఉంటారు. ఈ పడవలు సముద్రంలో రాకుండా ఒక రియల్టర్ అడ్డుకట్ట వేసి బండలు తోలి గందరగోళం చేస్తూ ఉంటే దీన్ని పరిష్కరించమని చెప్పి గత 3 నెలల నుంచి ఉద్యమం చేస్తుంటే ఇంత మట్టుకు గవర్నమెంట్ పట్టించుకోలేదు. ఈ చిన్న సమస్యని పట్టించుకోకపోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి అధికార పక్షానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఈ సమస్యని క్రియేట్ చేశాడో అతనికి మద్దతు ఇవ్వటం వల్ల వేలాది మంది ఈ మత్స్యకారుల యొక్క జీవితాలని పట్టించుకోవటం లేదు. ఇది గవర్నమెంట్ చిన్న విషయం, కానీ కేవలం ఈ యొక్క సమస్యను పరిష్కారం చేయకుండా ఈ రోజున మరి ప్రభుత్వం మీనమేషాలు లెక్క వేస్తుంటే తీర ప్రాంతంలో మత్స్యకారులకు ఒక అశాంతి ఏర్పడింది ఈ రోజున. కాబట్టి ఈ అశాంతిని పరిష్కరించేసిన బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉన్నది, అలాగనే పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నది. మరి వీళ్ళిద్దరు కూడా దీన్ని పట్టి పట్టినట్టు ఉన్నారంటే దీనికి కారణం ఏంటి? ఇక్కడ ఉన్నటువంటి బాపట్ల ఎమ్మెల్యే కానివ్వండి, చీరాల ఎమ్మెల్యే కానివ్వండి, వీళ్ళిద్దరూ ఇప్పటికైనా చొరవ తీసుకోండి. ఈ ప్రజలు మీకు వ్యతిరేకంగా ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఒక రియల్టర్ కోసం వేలాది మంది ఈ మత్స్యకారుల జీవితాలను మీరు ఎందుకు మరి అన్యాయం చేస్తారనేటువంటి విషయం ప్రజలు అడుగుతున్నారు. కాబట్టి ప్రజలు అడుగుతున్నటువంటి, మత్స్యకారులు అడుగుతున్నటువంటి ఏం లేదు, ఒకే ఒక సమస్య, సిఆర్జెడ్ నిబంధనలు మీరు అమలు చేయమని. గవర్నమెంట్ ఒకే ఒక అల్టిమేట్ సిఆర్జెడ్ నిబంధనలు అమలు చేయమని చెప్పినప్పుడు దాన్ని చేయటం అనేటువంటిది అది మీ బాధ్యత.
కానీ సిఆర్జెడ్ నిబంధనలు అనేటువంటి మత్స్యకారులకు ఉపయోగపడే విధంగా అమలు చేయాలనేటువంటి ఆ చట్టం వచ్చింది. మరి దాన్నే పరిష్కారం చేయకపోతే ఏ సమస్య పరిష్కారం చేస్తారు? ఇది డబ్బులు అడగట్లేదు, కోట్లు కోట్లు డబ్బులు అడగట్లేదు, లేదా పథకాలు అడగట్లేదు. కేవలం వాళ్ళ రాకపోకలకు ఉన్నటువంటి అంతరాయాలు తీసేయమంటున్నారు. కాబట్టి అలాంటి అంతరాయం తీసేయడానికి ప్రభుత్వం ఇది మీనమేషాలు లెక్కపెట్టినటువంటి ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి మత్స్యకారుల యొక్క జీవితాలకు ఇప్పటికైనా వాళ్ళు బాగు చేయడానికి మీరందరూ కూడా ప్రభుత్వం కృషి చేయాలని, లేకపోతే ప్రభుత్వం యొక్క వ్యతిరేకత మీరు ఎదుర్కొన్నారని చెప్పి సందర్భంగా ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. Thank you.